తగ్గిన పోలింగ్ కమలం కవర్ ఏంది కలవరం. 2019 కంటే తగ్గిన పోలింగ్, తొలి దశలో 4%, మలి దశలో 6%. బీజేపీ రాష్ట్రాలలో ఇంకా తక్కువ, మధురలోనూ అదే ట్రెండ్. ఇక సీట్లు తగ్గుతాయేమోనని భయం. ఈ 88 సీట్లలో 63 బీజేపీవే. గత ఎన్నికలతో పోలిస్తే ప్రస్తుతం తగ్గిన పోలింగ్. ఒకసారి చూడొచ్చు, ఉత్తరప్రదేశ్ ఎన్ని స్థానాలు? 8, దాంట్లో ఎంత? 62%. అంటే ఇప్పుడు 2019లో 62%, ఇప్పుడు 58, 54.85. అంటే ఇది పెరుగుతనేమో ఎట్లుంటది అనేది మనకు తెలియదు, తగ్గుతే పరిస్థితి ఏంది అనేది కూడా ఆలోచించాలి. ఇక మహారాష్ట్రకు సంబంధించి 8 స్థానాలు, 2019లో 63%, ఇప్పుడు 59.6%. ఇక బీహార్కు సంబంధించి 5 స్థానాలు, 63% 2019లో, ఇప్పుడు 57%. రాజస్థాన్లో 13 స్థానాలు, 68% 2019లో, ఇప్పుడు 64.0%. అంటే ఇది కలవర పెడుతుంది, ఖచ్చితంగా కూడా కమలనాథుల కలవరపాటుకు గురి చేస్తుంది. 2019లో గెలిచిన సీట్లను నిలబెట్టుకోవడం కూడా ఆ పార్టీకి కష్టతరంగా మారిపోయింది. కనీసం వాళ్ళ వల్ల కూడా కాని పరిస్థితి. అంటే అవుననే అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. రెండో దశలో భాగంగా 13 రాష్ట్రాలలో 88 లోక్సభ స్థానాలకు శుక్రవారం పోలింగ్ జరిగింది. 88 స్థానాల్లో దాదాపుగా గత ఎన్నికలలో 63 చోట్ల ఎన్డీఏ గెలిచింది. ఓటింగ్ సరళిని బట్టి చూస్తే ఈసారి బీజేపీకి ఈ స్థానాలలో భారీగా కోతపడే అవకాశం ఉందంటున్నారు విశ్లేషకులు. 370 సీట్లు సాధిస్తామని చెప్తున్న బీజేపీకి రెండో దశ పోలింగ్ మాత్రం మింగుడు పడడం లేదు. పెరిగితే ఎవరికి ఎక్కువ అంచనా అనేది ఆలోచించాలి. తగ్గింది కాబట్టి ఆటోమేటిక్గా కూడా ఉన్న సీట్లు గాయబైతే అనే విషయాన్ని కూడా తెలంగాణ బిడ్డలందరూ కూడా ఆలోచించాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. ఈ రోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగానే కాదు, ఇతర రాష్ట్రాలలో కూడా, అది ఉత్తరప్రదేశ్, మహారాష్ట్రనా, బీహారా, రాజస్థానా, ఎక్కడైనా కూడా జాతీయ పార్టీలకు ఎదురు దెబ్బ తాకుతుంది, భయంకరంగా ఉన్నది. కాబట్టి మీరు దయచేసి కూడా ఖచ్చితంగా కూడా ఆలోచించండి. ఇక రేవంత్ బీజేపీలో చేరడం ఖాయం. తెలంగాణలో మా పార్టీ అడ్డుకున్నది కేసీఆర్, మమ్మల్ని ఆపడం కాంగ్రెస్తో అయ్యే పని కాదు, నిజామాబాద్ అభ్యర్థి అరవింద్ వ్యాఖ్యలు అంటూ కూడా చూడొచ్చు. రేవంత్ ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీలో చేరతాడు. ఎందుకంటే ఆయన జూన్ 14, జూలై 14 ఆయనది ఓటుకు నోటు కేసు ఉన్నది. దాంతోపాటు ఆయనకి ఇప్పటికే చాలా భయంకరమైన విస్ఫోటనాలు దిగినాయి. ఎందుకంటే ఆయనకు పూర్తి స్థాయిలో ఈ 100 రోజులలో, ఈ 120, 150 రోజులలో ఆయన చేసిన ప్రతిదీ కూడా బయటపడుతుంది. ఆయన అవినీతి కూడా బయటపడబోతుంది. 100 రోజులలో ముఖ్యమంత్రి అవినీతి చేసిందంటే 100 రోజులు అవసరం లేదు, 10 సెకండ్లున్నా, 10 నిమిషాలున్నా, 100 నిమిషాలున్నా, 100 గంటలున్నా కూడా చేయొచ్చు. ఆటోమేటిక్గా ఆయన చేసిండు. సో భారతీయ జనతా పార్టీలో మా పార్టీలోకి వస్తున్నాడు రేవంత్ రెడ్డి అని వీళ్ళింత భారతీయ జనతా పార్టీ నేతలు అంత కాన్ఫిడెన్స్గా, అంత నమ్మకంతో వాళ్ళు స్టేట్మెంట్ ఇస్తా ఉంటే కనీసం ఆ స్టేట్మెంట్ ఖండించకపోవడం, ఎందుకు వాళ్ళ గురించి మాట్లాడలేకపోతున్నారు అనేది ఆశ్చర్యకరమైన అంశం అండి. ఇది భారతీయ జనతా పార్టీకి సంబంధించి ఇంత బహిరంగంగా కూడా మాట్లాడుతూ ఉంటే ఈరోజు కనీసం దాని గురించి ఒక పల్లెత్తు మాట అనకుండా ఉన్నారు అంటే ఒకసారి మీరే ఆలోచించండి తెలంగాణ బిడ్డలారా. బీజేపీ కాంగ్రెస్ రెండు ఒకటే. ఇక మీ అందరి